ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం మార్కాపురం ప్రత్యేక జిల్లా మరియు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు నీరు అందిస్తామని శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ ప్రభపై సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలలో నృత్యాలు, పాటలు, ఎక్స్ట్రా జబర్దస్త్ స్కిట్స్ భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం సీఎం చంద్రబాబుతో ఒప్పించి 2026 సంవత్సరం లోపు మార్కాపురం జిల్లా మరియు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తామని, గెలుపుకు పాటుపడిన ప్రతి కార్యకర్తకు అండగా ఉండి వారి ప్రతి అవసరం తప్పకుండా తీరుస్తాను, కొంచెం ఓపిక పట్టాలని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. మాటలు చెప్పడం కాదని చెప్పిన మాట ప్రకారం ప్రతి హామీని తప్పకుండా నెరవేర్చి తీర్చుతానని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని, గత ప్రభుత్వం మాటలతోనే పాలన సాగించారని, ఎటువంటి అభివృద్ధి లేకుండా పాలన చేశారని, గత ప్రభుత్వం ప్రజలను అడ్డగోలుగా దోచుకుందని, ఎక్కడ అభివృద్ధి చేయలేదని, పశ్చిమ ప్రాంత ప్రజలను మోసం చేసేందుకు పూర్తి కాని వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేశామని, జాతికి అంకితమిచ్చి ప్రాంత ప్రజలను మరింత మోసం చేశారని, మాటలు చెప్పడం కాదని చెప్పిన మాట ప్రకారం ప్రతి హామీని తప్పకుండా నెరవేర్చి తీర్చుతానని, నా గెలుపుకు పాటుపడిన ప్రతి కార్యకర్తకు అండగా ఉండి వారి ప్రతి అవసరం తప్పకుండా తీరుస్తానని కందుల హామీ ఇచ్చారు. సో కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramareddy, యువ నాయకులు కందుల రోహిత్ రెడ్డి, మాజీ municipal chairman Vakkalagadda Mallikarjuna, market yard chairman Malapati Venkatareddy, మాజీ market yard chairman Guntaka Subbareddy, BJP నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు వెన్న పోలిరెడ్డి, సూరా పరమేశ్వరరెడ్డి తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వెలుగొండని సస్యశ్యామలం చేపించి తీరుతాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ 2026 చివరి నాటికి వెలుగొండ నీళ్లు రిజర్వాయర్లకు వచ్చేలా చేసి చూపిస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఇదే కాకుండా మార్కాపురం జిల్లా అవుతుంది. మార్కాపురం జిల్లా అయితే మనకందరికీ యువతకు ఉద్యోగాలు వస్తాయి, మన ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇటీవల కాలంలో నేను అమెరికా వెళ్ళొచ్చాను. అమెరికాలో గూగుల్ సంబంధించినటువంటి ఒక పెద్ద ఆయన కూడా కలిసి వచ్చాను. ఎవరి కోసం? నా కోసం కాదు, మీకోసం, మన భవిష్యత్తు కోసం, మన యువత భవిష్యత్తు కోసం కలిసి వచ్చానని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మన యువత కోసం ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టమని దగ్గర దగ్గర 9 రాష్ట్రాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు కూడా అడిగొచ్చారు. రేపు వెలుగొండ వస్తే తప్పకుండా మీ అభ్యర్థనని పరిశీలిస్తామని, మీ ప్రాంతంలో ఇండస్ట్రీస్ పెట్టేదానికి ముందుకు వస్తామని మాటిచ్చారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నేను ఒకటే సోదరులారా, మిత్రులారా, ఒకటే నేను చెప్పేది, కళ్ళబొల్లి మాటలు నమ్మవాకండి, మోసపూరితమైనటువంటి మాటలు నమ్మవాకండి. నమ్మని కాడికి నమ్మాం, మోసపోయిన కాడికి మోసపోయాం, ఇబ్బంది పడ్డ కాడికి ఇబ్బంది పడ్డాం. ఎంతకాలం ఇబ్బంది పెట్టారు మనల్ని? 2014-19 ఆ రోజు నాకు అధికారం లేకపోయినా, నేను ఎమ్మెల్యే కాకపోయినా 82 కిలోమీటర్ల పొడవున సిమెంట్ రోడ్లు వేశాం. 2019-24న వాళ్ళు కేవలం 7 కిలోమీటర్లు వేశారు. అధికారం ఉన్నా లేకున్నా ఎవరు మీ గురించి ఆలోచన చేశారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఆ రోజు అధికారం లేకపోయినా వెలుగొండ ప్రాజెక్టుని 24% పూర్తి చేయించారు ఆ 14-19లో. మరి వాళ్ళు కేవలం 7% మాత్రమే పూర్తి చేసి మళ్ళా ప్రారంభోత్సవం చేయడానికి, మన అందరి చెవులలో పూలు పెట్టడానికి వాళ్ళు వచ్చారంటే అటువంటి వాళ్ళని మనం ఆశీర్వదిద్దామా? అటువంటి వాళ్ళని మనం కొలుద్దామా? అటువంటి పార్టీలు మనకు అవసరమా అనేది మనకు ఒక్కసారి మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోమని మా ప్రియతమ సోదరులందరినీ కూడా కోరుకుంటూ కార్యకర్త.